అంతేనా? నువ్వు కూడా పెట్టు. ఓ పెద్దలారా, మీ పేరు మీద, ఈ రోజున, వస్త్రదానము, అన్నదానము, గోదానము, భూదానము, చల్ల, చమురు, కూరగాయ, ఉప్పు, పప్పు, తైలము, చమురు సమర్పించినాము.
ఓ పెద్దలారా, మీ పేరు మీద ఈ రోజున వస్త్రదానం, అన్నదానం, గోదానం, భూదానం, చల్ల, చమురు, కూరగాయ, ఉప్పు, పప్పు, తైలము, చమురు సమర్పించినాము.
వీటిని భక్షించి మమ్ములను, మన వంశాన్ని, మన కుటుంబాన్ని రక్షించుము.
వీటిని భక్షించి మమ్ములను, మన వంశాన్ని, మన కుటుంబాన్ని రక్షించుము.
మీ నాన్న పేరు ఏం పేరు?
రాజయ్య.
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 దాసానం.
దాసానం.
మీ తాత పేరు?
గుండయ్య.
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 దాసానం.
దాసానం.
మీ నాన్నమ్మ పేరు చెప్పు.
ఎల్లవ్వ.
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 దాసానం.
దాసానం.
తెలిసిన వారికి, తెలియని వారికి, అందరికీ ముట్టినవి.
తెలిసిన వారికి, తెలియని వారికి, అందరికీ ముట్టినవి.
పెట్టాం. ఇలా.
తాగన్నా?
అట్లా.
తీర్థం.
తీర్థంలా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ.